హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 entrance exam మే 5వ తేదీ జరిగింది. ఈ ఎంట్రన్స్ ఎగ్జాములు దేశం మొత్తం మీద mbbs, bds కోర్సుల కోసం మరియు veterinary, హోమియో కోర్సుల కోసం దాదాపు కూడా 24 లక్షల మంది ఈ ఎగ్జామ్ని దేశం మొత్తం మీద రాయటం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కాలేజీల్లో ఇచ్చిన key చెక్ చేసుకునే ఉంటారు. ఆ కీని బట్టి వాళ్ళ మార్కులను కూడా వాళ్ళు అంచనా వేసుకుని ఉంటారు. చాలామంది విద్యార్థులు కూడా key ఎప్పుడు రిలీజ్ అవుతుంది, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు. మీ అందరికీ కూడా చాలామందికి తెలిసిన విషయమే, జూన్ 14వ తేదీ రిజల్ట్ వస్తుందని ఆల్రెడీ NTA వారు షెడ్యూల్ కూడా రిలీజ్ చేయటం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్స్ మీరు దరఖాస్తు చేసుకునేటప్పుడే ఆ నోటిఫికేషన్లోనే జూన్ 14వ తేదీ రిజల్ట్ వస్తుందని కూడా ఆ NTA వారు అనౌన్స్ చేయటం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా మనకి రిజల్ట్ వచ్చే ఒక 2-3 రోజుల ముందు key కూడా ఒరిజినల్ కీని రిలీజ్ చేయటం జరుగుతుంది. omr sheets కూడా మీ మెయిల్ అడ్రస్కి పంపటం జరుగుతుంది. ఈ omr షీట్స్ని మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు key చెక్ చేసుకోవాల్సి ఉంటుంది NTA అఫీషియల్ వెబ్సైట్ నుండి. మనకి key వచ్చిన omr sheets key వచ్చిన 2-3 రోజుల తర్వాత అంటే జూన్ 14వ తేదీ రిజల్ట్ యాజ్ it ఈజ్గా వస్తుంది. ఈలోపు విద్యార్థిని విద్యార్థులు మీ మార్కులను బట్టి మనకు ఎక్కడైతే సీట్ వస్తుంది, ఏ ఏ కాలేజీలో సీట్ వస్తుంది, ఈ వివరాల కోసం కూడా మీరు ఎవరైనా కామెంట్ల రూపంలో నాకు మీ కేటగిరీ, మీ మార్కులు, మీ రీజన్ అంటే మీరు ఎస్వి యూనివర్సిటీ పరిధిలోకి వస్తారా, ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలోకి వస్తారా, ఈ వివరాలు, ఈ మూడు వివరాలు కానీ నాకు పెట్టినట్లయితే ఏ కాలేజీలో సీటు వస్తుందనే వివరాలు కూడా మీకు మీ టెన్షన్ రిలీఫ్ చేయడానికి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మీ మార్కులను బట్టి పలానా కాలేజీలో వస్తుంది, పలానా కాలేజీలో మీకు సీటు వస్తుందని కూడా నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను. కాకపోతే మీరు ఎవరైతే మాకు సీటు కన్ఫామ్గా వస్తుంది అని అనుకుంటున్నారో మీరందరూ కూడా రిజర్వేషన్ సర్టిఫికేట్ల కోసం అప్లై చేసుకోండి. అన్ని సర్టిఫికేట్లు కూడా మొన్నే వీడియో పెట్టాను, ఆ వీడియో కూడా మీరు చూడండి. ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా అన్నీ భద్రపరుచుకొని మీరు రెడీగా ఉన్నట్లయితే రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక 10 రోజులకి, జూన్ 14 నుండి 10 రోజులకి స్టేట్ ర్యాంకులు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత కౌన్సిలింగ్ అనేది మొదలవుతుంది. గత సంవత్సరం ఈ కౌన్సిలింగ్పై ఆగస్టులో కౌన్సిలింగ్ జరుగుతుందని, సెప్టెంబర్ 1వ తేదీ నుండి క్లాసులు జరుగుతాయని షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. కాకపోతే ఈ సంవత్సరం రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత కంటిన్యూ చేస్తారా కౌన్సిలింగ్ ప్రాసెస్కి, లేదా యాజ్ it ఈజ్గా ఆగస్టులో కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తారా అనే విషయం కూడా మీకు ముందు ముందు NTA వారు nmc నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్ వారు ఏ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారో అవన్నీ కూడా మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎందుకంటే కౌన్సిలింగ్ కండక్ట్ చేయాల్సింది నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్ వారు ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రక్రియను కొనసాగిస్తారు. NTA వారు ఓన్లీ ఎగ్జామ్ పెట్టడానికి, రిజల్ట్ అనౌన్స్ చేసేంత వరకు మాత్రమే ఈ NTA వారి బాధ్యత. మిగతాదంతా కూడా nmc వారు మాత్రమే ఈ కౌన్సిలింగ్ ప్రక్రియను అంతా పూర్తి చేయటం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా జూన్ 10వ తేదీ పైనే మీకు key రిలీజ్ చేయటం జరుగుతుంది. జూన్ 14వ తేదీ రిజల్ట్ రావటం జరుగుతుంది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.